ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు దేవిరెడ్డి విజితారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. గురువారం ఆమె ప్రజా తెలంగాణ న్యూస్తో మాట్లాడుతూ రెడ్డి కార్పొరేషన్తో పాటు మరో పద్నాలుగు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడాన్ని తాము స్వాగతిస్తున్నట్లు తెలిపారు. రెడ్డిలలో చాలా మంది పేదవారు ఉన్నారని, వారు ఆర్థికంగా సామాజికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెడ్డి కులస్తుల అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేషన్ కు చైర్మన్ ను నియమించాలని ఆమె ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
నమస్కారం, మీ పేరు మేడం?
నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి అండి. ముందుగా హోలీ శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలందరికీ. నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి, అంబర్పేట్ కాన్స్టిట్యుయెన్సీ, కాంగ్రెస్ పార్టీ.
గతంలో మీరు ఏ పార్టీలో ఉద్యమంలో ఏ విధంగా మీరు పనిచేశారు?
నేను ఉద్యమంలో చాలా కష్టపడ్డాము, వంట వార్పులు అన్నీ చేసినాము. మేము తెలంగాణ సాధించుకోవాలని కేసీఆర్తో పనిచేసినాము. పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాలు మన తెలంగాణ వచ్చిన ప్రభుత్వం కాబట్టి నేను అందులోనే ఉన్నాను, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. కానీ పది సంవత్సరాల నుంచి మొన్నటి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు కూడా ఆయన ఎప్పుడు మమ్మల్ని పలకరియలేదు, చూడలేదు, కనబడలేదు. కేసీఆర్ గారు ప్రగతి భవన్కు ఎవరిని రానియలే, టీఆర్ఎస్ భవన్ వస్తే నువ్వు కూడా ఎప్పుడన్నా ఎవరికి మా మా అందుబాటులో లేడు ముఖ్యమంత్రి అనేవారు. కాబట్టి మాకు తర్వాత పది సంవత్సరాలు ఇంతే, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకా అందరినీ చూస్తాడు అనుకున్నాం. మా ఏజ్ అయిపోతుంది, మేము తెలంగాణ భవ భవన్ పోవడు వచ్చుడు తప్పితే ప్రగతి భవన్ ఇంతవరకు చూడలేదు, సెక్రటరేట్ కూడా చూడలేదు, అలో లేదు, పెద్ద పెద్ద వాళ్ళకే లేదు, మేమెంత.
మహిళలను గౌరవించే ఒక మహిళ ఇంట్లోకి వెళ్ళి బయటకు రావాలంటే ఎంత కష్టం అండి. ఇవాళ మహిళలను ఆదరించినప్పుడు ఇక పది సంవత్సరాలు చూసి చూసి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు మహిళలకని ఎప్పుడైతే చెప్పిండో అప్పుడు అండ్లకు మనం కాంగ్రెస్ పార్టీలకు పోదామని ఆరు గ్యారంటీలను చూసే నేను మహిళలకు పెద్దపీట వేసేటట్టున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఇండ్ల కన్నా అండ్లనే మేలు. తెలంగాణ తెచ్చింది సోనియా గాంధీ ఇస్తేనే తెచ్చిండు కదా, మరి అది కూడా అది పార్టీ కదా. కాబట్టి మేము ఈ పార్టీలకు రావాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి ముఖం చూసి.
ఓకే, అయితే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇంకా అమలు చేస్తలేరు అనేసి బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు.
వాళ్ళు చేస్తారండి అట్లనే, ఎందుకంటే మేము కాంగ్రెస్ రాదు రాదు అని అనుకున్నారు, కాంగ్రెస్ వచ్చింది, ప్రజలు మార్పు కోరుకున్నారు. ఎన్ని రోజులు చూస్తారు? ఐదు సంవత్సరాలు చూసిర్రు, పది సంవత్సరాలు చూసిర్రు. ఎందుకంటే దుమ్ము పోస్తున్నారు. మీరు చేయరు, మీరు చేసిర్రా? దళితులు ముఖ్యమంత్రి అన్నాడు, మూడు ఎకరాల భూమి అన్నారు, ఎన్నో హామీలు ఇచ్చిర్రు, మీరు చేసిర్రా? తొంభై రోజుల్లో ఎట్లా అండి? ఒక పిల్ల పుట్టాలన్నా కానీ తొమ్మిది నెలలు పడుతుంది, వెనక ముందు అయిపోతుంది. తొంభై రోజులు నూరు రోజుల్లో అన్నీ చేసిండు కదా. ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అది ఎంక్వైరీలు పెట్టిండు, అది ఇంటింటికి తిరిగి చూసి ఇవ్వవలసి వస్తుంది. అది అప్పుడే అంత తొందర కాదు, అది కూడా అయిపోతుంది. ఇంకా గ్యారంటీలు కాకుండా కూడా రేవంత్ రెడ్డి గారు కొన్ని చెప్పకుండానే చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళందరికీ భయం వేస్తుంది.
అంటే ఇప్పుడు రాబోయే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. అయితే పార్లమెంట్లో మీరు ఏ విధంగా మీరు ఘన విజయం సాధించారు?
ఎట్లా దాని పార్టీయే తెచ్చినాము, కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది, పండుకున్న పార్టీని ప్రజలు ఆదరించిండ్రు, వచ్చేసింది తెలంగాణ ప్రజలు ఆదరిస్తే పార్టీ. కాబట్టి ఇప్పుడు మాకు పద్నాలుగు సీట్లు పక్కా వస్తాయి పార్లమెంటు. పద్నాలుగు సీట్లు, పది నుంచి పద్నాలుగు పైనే వస్తాయి, కానీ అంత లోపలైతే రావు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఎన్ని నూ నూరు సంవత్సరాల ప్రభుత్వం అండి, ఒకసారి ఓటమి గెలుపు జరుగుతుంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ కూడా ఉండే, బాగుండే, అప్పుడు కూడా లేకుండే కదా కాంగ్రెస్. ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా కాంగ్రెస్ మళ్ళీ ప్రజలు ఆదరించిండ్రు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు అన్ని మహిళలకు అంత పెద్దపీట జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళంతా అరాచకాలు చేసిండ్రు. మొన్న ఏం చేసిండ్రు, కాళేశ్వరం అంత అన్ని పైసలు తీసుకొని తెలంగాణలో దోపిడీ చేసేసిండ్రు. వందేండ్లు ఉండాలి అవి ప్రాజెక్టులు. ఏమనంటే మెత్తమంటారు, పర్రెని మెత్తమంటారు. ఎట్లా మెత్తారండి కింద బొగ్గు వచ్చినప్పుడు? కేసీఆర్ గారికి మంచిగా చేయొచ్చు, కానీ ఏది తొందర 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 కాంట్రాక్ట్లకు ఇచ్చి చూడకుండా కూర్చుంటే ఎట్లయితుంది? అంత పెద్ద ప్రాజెక్ట్ ఇప్పుడు ఏం చేయాలి దాన్ని చెప్పండి. అది ఇన్ని రోజులు ప్రతిపక్షాలు చూస్తామంటే కూడా చూడనీయలేదు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక పోయి చూస్తే అబద్ధము, మెత్తాలే, ఏమవుతుంది, రెండు పిల్లలు పోతే మూసి కూలిపోతలేదా, ఇట్లా మాట్లాడుతున్నారు. పది సంవత్సరాలు ప్రభుత్వంలో మీరు ఉన్నారు కదా, కొత్తగా అయితే ఏం కాదు కదా, కొన్ని రోజులు గమ్మున ఉండొచ్చు కదా, ఇంకోరి కూడా ఎట్లా చేస్తారో చూడాలి కదా.
మన రేవంత్ రెడ్డి గారు పని చేయకపోతే ప్రజలు ఉన్నారు కదా మంచి చెడు చూడడానికి. మరి ఎందుకు మీకు అంత తొందర, అంత భయము?
గతంలో మీరు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు గత ముఖ్యమంత్రిని ఎలా కలిసేవారు, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రిని ఏ విధంగా కలుస్తున్నారు?
కేసీఆర్ గారిని మేము సభలల్లో దూరంకి వెళ్ళి చూసిన వాళ్ళమండి. సభకు పోతే అది దూరం నుంచి ఆయన ఎప్పుడు ఎక్కేది దిగేది స్పీచ్ ఇచ్చేది చూసినాం. ఆయన దగ్గరికి వెళ్ళి చూడలే, ఆయన నిన్నడు మా ఫేసు ముఖం పెట్టి ఆయన చూడలేదు. నమస్తే కూడా పెట్టేంత మాకు దగ్గర కూడా లేడు. మాకంత వింతగా అనిపించేది అది. ఒక ప్రగతి భవన్ అంటే అదేదో ఒక ఏమంటారు చూడు, ప్రైమ్ మినిస్టర్ వాషింగ్టన్ డీసీ అమెరికాలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నట్టు ఎంతో దూరం నుంచే వాళ్ళు పోలీసు ఇది చేస్తారు చూడండి, వెళ్ళగొడతారు, అట్లా ఉండే ఇది. కాబట్టి ఇప్పుడు మాకు రేవంత్ అన్న ప్రజల మనిషిలాగానే అనిపిస్తుంది. ఆయనకే బోర్ అనిపిస్తుంది ఆయనకు, ఎందుకంటే భద్రత కోసం పోలీసు వాళ్ళు ఉంటారు. ఆయన మాట్లాడాలని వస్తుండు మా దగ్గరికి, కానీ ఆ భద్రత సార్ సార్ అని వెనుకొస్తుంటారు. అటువంటి ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు ఏమనకపోతే రోడ్లు పట్టుకొని రా అన్న అంటే వస్తాడు. అన్న అంటే నేనున్నాను పలుకుతున్నాడు. ఆయన ముఖ్యమంత్రి లాగా చేస్తలేడు, ఆయన ఒక మామూలు వ్యక్తి లాగానే చేస్తున్నాడు. ఆయనకు ఎన్నో పేర్లు పెడుతున్నారు, ఎన్ని కష్టాలు పెడుతున్నారు, ఎన్ని కష్టాలు ముందు పెట్టిండ్రు. పీసీసీ ఇచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి అంటే ఎందుకయ్యా మీకు అంత భయం? మీరు తప్పు చేసిండ్రు ఇవన్నీ తీస్తాడనే కదా మీకు భయం. ఇప్పుడు ఒక్కొక్కరు తీస్తున్నారు కదా, అందుకు భయపడుతున్నారు మీరు. భయం లేనప్పుడు ఎవరు చేస్తే మనకెందుకు?
ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుంది అనేసి అటు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు చెప్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఇంకుంటుందండి? ఉంటుందా? గులాబీ పువ్వు వాడిపోయింది, అయిపోయింది కదా దాని పని. ఒక ఊపు ఊపింది, అది ప్రజలు వాళ్ళకు సరిగా చేయలేదు కాబట్టి పదేళ్ళు చూసిండ్రు. తెలంగాణ తెచ్చిన సెంటిమెంట్ మీదే బీఆర్ఎస్ పార్టీ ఉంది. సరే, బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక దోసుకునుడేంది? ఎవరికేం చేసారు? మీరు హామీలు ఇచ్చిండ్రా? ఇలా రేవంత్ రెడ్డి ఏ హామీ తీసుకోకుండా హామీలు ఇస్తున్నాడు, చేస్తున్నాడు కదా. ఇలా ఎన్ని చేస్తున్నాడు అండి? ఏంది తొంభై రోజుల్లో నువ్వు ఎవరైనా చేసిండ్రా ఇట్లా ఏ ప్రభుత్వమైనా? ఇంకా ముందు ముందు చెప్పకుండా ఎన్నో ప్రోగ్రాంలు, ఎన్నో పథకాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి. అవి చెప్పాడు, తర్వాత చేస్తాడు. మెయిన్ అండి మహిళలకు ఎవరైనా బస్సు ఫ్రీ చేసిండ్రా?
ఇప్పుడు బస్ బస్సు ఆర్టీసీ మొత్తం లాస్ లో ఉంది అనేసి బీఆర్ఎస్ నాయకులు.
మీరున్నప్పుడే లాస్ట్లో ఉంది కదా. మరి ఇప్పుడు లాస్ట్లో ఉన్నా కానీ మీ బస్సులేమి అమ్మలే కదా, బస్సు వాళ్ళు బస్సులు నడుపుతున్నారు కదా. మీరు బస్ డ్రైవర్లకు మీరు మోసం చేసారు, కండక్టర్లకు మీరు.
ఇప్పుడు కులాలకు అతీతంగా ఒక్కొక్క కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా ఒకవేళ కార్పొరేషన్ చేస్తే మీకు ఒకవేళ ఆ కార్పొరేషన్ లో చైర్మన్ గా కొనసాగుతారు?
రెడ్డి కార్పొరేషను పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు రెడ్లకు బీదవాళ్ళు ఉన్నారు కార్పొరేషన్ ఇస్తా అని చెప్పారు, ఇయ్యలేదు. సరే ఇస్తారేమో ప్రభుత్వం వచ్చినాక అనుకున్నాం. తర్వాత ఐదేండ్లు అయింది, పదేండ్లు అయింది. ఈ మొన్నటి వరకు కూడా ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం, అసెంబ్లీ ముట్టడి చేసినాం, ప్రతి జిల్లాకు పోయి ధర్నాలు చేసినాం. అయినా ఆయనకు చెవున పట్టలేదు. వీళ్ళు ఇట్లనే చేస్తుంటారు, ఇట్లా అయితే అన్ని సంఘాలు రండి అన్నాడు. మా గ్రూప్లో మాకు ఒక్కొక్క సంఘం ఉంటుంది, ఒక జాగృతి అని, ఒక రెడ్డి సంఘం చేసి అందరు కలిసి రండి, అందరు విలీనం అయి కూడా పోయినాం. జవాబు లేదు, మీ దాంట్లో మీరు సక్కాలేరు అంటాడు, ఏదో అంటాడు, ఆడరాక పాత గజాలు అన్నట్టు ఇయ్యలేదు. ఇయ్యకపోయే వరకు మొన్నటిసారి ఏం చేసారు, నువ్వు కార్పొరేషన్ బీద వాళ్ళు ఉన్నారండి, రెడ్లు అగ్రకులం అగ్రకులం అని ఎంతమంది బీద. అరే మా దగ్గర వాచ్మెన్ ఉన్నాడు ఒక రెడ్డి, కొబ్బరి బొండలు అమ్ముతున్నారు, ఛాయ్ అమ్ముతున్నారు. ఏమన్నంటే రెడ్లు అగ్రకులం అంటారు. అగ్రకులంలో అగ్రకులంలో ఉన్నోళ్ళు బీదోళ్ళు ఉండరా? ఎలా అమెరికాకు పంపడానికి బీసీలకేమో ఇరవై ఇరవై లక్షలు అట్లా ఉన్నది, మరి మా దాంట్లో బీద వాళ్ళకి లేదు అగ్రకులం అని. కాబట్టి కార్పొరేషన్ అడిగినాం, ఎన్నో రెండు వేల కోట్లు ఎంతనో అంత ఈ కేసీఆర్ గారు బీద వాళ్ళు ఉన్నారని వందల సార్లు ప్రతి జిల్లా నుంచి ప్రతి ముఖ్య మంత్రులను అడిగినాం. మల్లారెడ్డిది మీకు కూడా తెలుసు కదా, కుర్చీలు లేవట్టి కొట్టిర్రు, అయినా కానీ ఎవరు ఇయ్యలే. ఇవ్వకపోయే వరకు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పదేండ్లు మేము ధర్నాలు చేసిన రాంది, మేము అడగకుండానే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు నెలల లోపలనే మాతోటి పద్నాలుగు కార్పొరేషన్లు ఇస్తుండంటే ఇంకా మేము ఆయనకు పాలాభిషేకం కాదు, ఆయనకి ఎంత చేసినా మేము తక్కువనే రేవంత్ రెడ్డి గారికి. అది చాలా గర్వంగా ఉంది మాకు. గత ప్రభుత్వం చేయనందుకు ఈయన అడగకున్నా కానీ పద్నాలుగు కార్పొరేషన్లు ఇస్తున్నాడు. ఇక చైర్మన్ అంటారా, అది రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తుంది. నేను అనుకునేది ఏంటంటే మేము అన్నీ తిరిగినాం కాబట్టి మాకు అన్ని సంఘాలు తెలుసు కాబట్టి ఎవరు మీద ఏ డిస్టిక్లో ఎక్కువ ఉన్నారు, ఎవరు పిల్లలు చాలా ఇబ్బందిగా ఉన్నారు, భూమి లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి మా దాంట్లో మాకు ఎవరికైనా చైర్మన్ వస్తే మా అది న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒకవేళ బర్కత్పుర నుంచి మీరు పోటీ చేసే అవకాశం
అది ఇప్పుడు ఐదు డివిజన్లు సెవెన్ అవుతాయని అంటున్నారు. ముందు ముందు మహిళా రిజర్వేషన్లు అయ్యి మా కాంగ్రెస్ పార్టీ తరఫున చేయమంటే కంపల్సరీ నేను ఈసారి కార్పొరేటర్ చేస్తాను.
ఎలా ఉంది మీకు ప్రజలలో ఆదరణ ఎలా ఉంది?
ప్రజలలో ఎప్పటి నుంచో ఉంది, సీట్ ఇస్తే మేము గెలిచే వాళ్ళమే. జనరల్ మహిళ అయితే కూడా సీట్ ఇవ్వలే. బీఆర్ఎస్లో రెండు సార్లు అడిగినా రెండు సార్లు ఇవ్వలేదు వాళ్ళు.
అంటే మీరు ఢిల్లీలో కాంటెస్ట్ చేశారా?
ఎక్క ఇక్కడ ఎవరు నేను వాళ్ళు ఇవ్వలేదు నాకు. నేను మన ఇండిపెండెంట్ వేసిన, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ గెలవలేదు.
ఎన్ని
నేను అనుకోలేదు కదా, నేను సడన్గా ప్రచారంలో మూడు రోజుల ముందే నామినేషన్ అది వేసినాము.
ప్రచారం కూడా చేయలేదు.
తర్వాత సీటు ఇస్తారు, రేపు ఇస్తారు, ఎల్లుండి ఇస్తారు అని అనే వరకు టైం అయిపోయింది. నేను ఇస్తారు అనుకున్నా, నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు, ఒక యాదవ్లకు ఇచ్చిండ్రు. ఇక నాది జనరల్ మైల్ అయినా కానీ నాకు రెండు సార్లు ఇవ్వలేదు. మరి ఈసారి జనరల్ మైల్ అవుతుంది ఏదవుతుందో నేను నేను నాకు అధిష్టానము మీరు చేయాలి అంటే తప్పకుండా నేను అవకాశం వస్తే చేస్తాను.
ఎలా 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 ఉంది రెస్పాన్స్?
బాగుంది కాంగ్రెస్ ప్రభుత్వం, చాలా బాగుంది.
కాంగ్రెస్ పార్టీలో ఇలా
ఒకప్పుడు ఎట్లా ఉండేనో ఆ పార్టీ టీఆర్ఎస్ తెలంగాణ వచ్చిన కొత్తలో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే ఊపుంది. ఇక కాంగ్రెస్ పార్టీ డోకా లేదు. రేవంత్ రెడ్డి గారిని పది సంవత్సరాలు ఆయనను కదిలియలేం మనం.
ప్రజల ఆదరణ
అందరి అన్ని కులాల్లో అందరు ఆదరిస్తున్నారు ఆయన. కాబట్టి వీళ్ళకి భయం పుట్టుకుంటుంది బీఆర్ఎస్ వాళ్ళకు. అందుకే జైనింగ్లు జైనింగ్లు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. ఎంపీ ఎలక్షన్లు అయినాక ఖాళీ అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఖాళీ అయిపోతుంది.
బీఆర్ఎస్ పార్టీ అంటే పార్టీ భూస్థాపితం
ఇక పార్టీ వాళ్ళు ఉంచుకుంటారో వాళ్ళు ఐదుగురు ఉంటారో మనకు తెలియదు. కానీ చాలా మొత్తం పార్టీలకు బీజేపీలకు వాళ్ళు బీజేపీలో, కాంగ్రెస్లోకి వచ్చేటోళ్ళు కాంగ్రెస్లోకి ఇప్పటికే వస్తున్నారు కదా. ఇంకా రేపు ఎంపీ ఎలక్షన్లు అయినాక చాలా మంది వస్తారు. ఎమ్మెల్యేలను ఒక విజిల్ వేస్తే మొత్తం ఎమ్మెల్యేలు వస్తారు ఇప్పుడే. వాళ్ళ ఇంటి వాళ్ళు తప్ప అందరు ఎమ్మెల్యేలు వస్తారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇంటికాడ లైన్ కడుతున్నారు, సీక్రెట్గా వస్తున్నారు. మీలా ఎవరో వేరే వాళ్ళతో చెప్పి పంపుతున్నారు మేము వస్తాం సార్ అని. మొన్న ఎందుకు ఆమె విజయలక్ష్మి ఆమె మేయర్ కూడా నేను వస్తా కార్పొరేటర్ కార్పొరేటర్లను తీసుకొని వస్తా అని చెప్పింది కదా. వీళ్ళందరూ వస్తారు. మన శ్రీలత రెడ్డి గారు జైలు అయిపోయింది, మరి ఎందుకు అవుతారు? వాళ్ళు ఆల్రెడీ పదవుల్లోనే ఉన్నారు కదా, మేయర్గానే ఉన్నారు కదా, డిప్యూటీ మేయర్గా, మరి ఎందుకు వస్తున్నారు?
అంటే నిధులు లేవు కదా.
మీ నిధులు కాదు, మీరు పలకరిస్తలేరు, మీరు ఏదో టికెట్లు ఇస్తున్నారు, మీకు అహంకారాలు ఎక్కువైనాయి. ప్రజలు మహిళల మీద మీకు లేదు. మీదే మేము చెప్పినట్టు మీరు చెప్తే మేము వినాలి, అంతా మీరే చెప్పాలి. ప్రజలలోకి వచ్చి ప్రజల నిర్ణయం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక దగ్గర పోతాం, ఓ రైల్వే మంత్రి పోతాం, అంతా నాకే తెలుసు, నేను చెప్పినట్టు ఏంటంటే ఎట్లయ్యా, నువ్వు రైల్వే సీట్ మీద ఎప్పటి నుంచో ఉన్నావు, నీ వృత్తి అది, నేను ఇలా ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఉండకపోతా, నేను చెప్పినట్టే నువ్వు వినాలంటే ఎట్లా? ఎవరు వృత్తి వాళ్ళకుంటే చెప్పినట్టు వినాలి. నువ్వు ఒంటరి పోకడ పోతే నేనే ఇంజనీర్ను, నేనే డాక్టర్ను, నేనే అంటే అంటే కాళేశ్వరం లాగా అయిపోతుంది. ఇంకోటి పార్టీని కూలగొడతా కూలగొడతారని కాళేశ్వరం ఇది అనుకుంటారా వాళ్ళు కూలగొట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? అలా మాట్లాడుతున్నారు. కామ్గా ఉంటేనే లేరు వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా చేస్తారో చూద్దాం అని అంటే కొత్తగా వచ్చిందండి పార్టీ. మీరు కొత్తగా వచ్చిన వాళ్ళే ఉద్యమ పార్టీని అట్లా చేస్తే మరి డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళ నుంచి ఉన్న పార్టీ ఇది. మీరు పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. అంత భయం ఎందుకు మీకు? దొంగలు అంటారు, దొరలు అంటారు, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటారు, మీ దాంట్లోనే మీరు ఎవ్వరు లేరు అంటారు. ఒక ముఖ్యమంత్రి అంటాడు దగ్గితే ఢిల్లీ పోవాలి, తుమ్మితే ఢిల్లీ పోవాలంటారు. మరి మీరు వాళ్ళు ఢిల్లీ పోతేనన్నా కలుస్తారు, మీరు ప్రగతి భవన్ ఫామ్ హౌస్లో పట్టుకొని ఏడ కలిసారు మాకు? ఇది ప్రభుత్వం. ఎన్నో పథకాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి, అవి చెప్పాడు, తర్వాత చేస్తాడు. మెయిన్ అండి మహిళలకు ఎవరన్నా బస్సు ఫ్రీ చేసిండ్రా?
ఇప్పుడు బస్ బస్సు ఆర్టీసీ మొత్తం లాస్లో ఉంది అనేసి బీఆర్ఎస్ నాయకులు.
మీరున్నప్పుడే లాస్ట్లో ఉంది కదా. మరి ఇప్పుడు లాస్ట్లో ఉన్నా కానీ మీ బస్సులే మీ అమ్మలే కదా, బస్సు వాళ్ళు బస్సులు నడుపుతున్నారు కదా. మీరు బస్ డ్రైవర్లకు మీరు మోసం చేసారు, కండక్టర్లకు మీరు మోసం చేసారు, వాళ్ళని పట్టించుకోక.
ప్రైవేట్లకు ఇచ్చి, అన్ని ప్రైవేట్లకు ఇచ్చి. కాబట్టి మీకు భయం అవుతుంది. ఇలా ఉచిత బస్సు ఎన్నో కోట్ల జనాలు ప్రయాణం చేస్తున్నారు, దానికి దానికి సరిపోతుంది. మనం దోసుకోకపోతే అన్ని సరిపోతుంది. జిఎస్టీలు చూపరు, ఏది చూపరు, ప్రభుత్వాలు అంతా మీ లెక్కనే. మీరు గాంధీ అది ఇందిరా పార్క్ దగ్గర మీరు ధర్నా చేయొద్దనే అన్ని బయటపడతాయనే ధర్నా చౌక్ ఎత్తేసిర్రు. మొన్న కవిత గారు మాట్లాడతారు, ఆమె ఆమె ధర్నా చేసుకుంటుంటది, మా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ధర్నాలు చేసే అవసరం పడలేదంట. ఇక ఏం నవ్వాలన్నా ఏడవాలన్నా నాకు అర్థం కాలే ఆ మాట. మేము పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటారు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. ఆ కుటుంబమే అటువంటిది, కల్వకుంట్ల కుటుంబం వాళ్ళదే కరెక్ట్ అంటారు, యువతల వాళ్ళని దొంగలు అంటారు. వాళ్ళే దొంగలు దొంగలు అనుకుంటారు, దొంగలు పట్టుకో దొంగలు, ఆ టైప్ అనమాట కల్వకుంట్ల ప్ర ప్రభుత్వం ఇన్ని రోజులు చేసింది. అందుకే ఎవరు ఎదురు జవాబు ఇవ్వలేదు, సైలెంట్ ఓడగొట్టు ఓడగొట్టేసిండ్రు ప్రజలు.
అంటే ప్రజలే బుద్ధి చెప్పినారు.
అవును, మరి ప్రజలే బుద్ధి చెప్పారు, అది ఎవరి నుంచి కాదు. ఆ కేసీఆర్ గారికి ఆ బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల వారికి ధన అహంకారం ఉంది, ధనం ఎక్కువ ఉండి అహంకారం అయింది తెలంగాణ ప్రజలది. ఎంతమంది చనిపోయారండి పిల్లలు, వాళ్ళ ఉసురు ముట్టదండి. ఎంతమంది అబ్బాయిలు చనిపోయినరు, మేము చనిపోతే ఉద్యోగాలు వస్తాయని. కేసీఆర్ గారు ఎలా మాట్లాడిండ్రు సోనియా గాంధీతోని, అమ్మ నీ దాంట్లో విలీనం చేస్తా, ఈ ఈ తెలంగాణ ఈ అని అంటేనే కదా ఆమె ఇచ్చింది. ఇచ్చిన ఆమెనే నువ్వు ఓడగొట్టేస్తివి. కాంగ్రెస్ లేవద్దు, కాంగ్రెస్ ఏం చేసింది ఇన్ని రోజులు, నువ్వు కాంగ్రెస్ని ఎదిరిస్తావా? ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని నువ్వు ఎదిరిస్తావా? నూరు సంవత్సరాల చరిత్ర ఉన్నది సమైక్య అది. ఇప్పుడు చిన్న రాష్ట్రం ఉంది, మీరు ఎక్కిరిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని. ఓసారి ఇప్పుడు ఛాన్స్ ఇచ్చింది కదా, చూడండి మరి, మీకు చూసే ఓపిక కూడా లేదు.
ఇప్పుడు రాబో ఇప్పుడు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉంటుందా చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీలో ఉండేది వాళ్ళ ఇంటోళ్ళే మిగులుతారు, ప్రజలందరూ వచ్చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ముఖ్య ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గేటు తెరిచి రాండే అందరూ అని అంటే మొత్తం ఖాళీ అయిపోతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు అంటలేరు, ఎందుకంటే మా పార్టీలో ఉన్న వాళ్ళే మాకు ఉన్నారు. రోజు ఆయన దగ్గర మాకన్నా ఎక్కువ వాళ్ళే లైన్ ఉండరు, ప్రతిపక్షాల వాళ్ళే లైన్లు ఉన్నారు. వస్తాము
మేము చేద్దాం మేము చేద్దాం.
మేము చేరుతామని ఇవాళ అమాస వచ్చింది, అది వచ్చింది, ఉగాది అంటున్నారు, ఎంపీ ఎలక్షన్లో చేరుకో చేర్చుకో చేర్చుకో
ఇప్పుడు పదిహేడో తేదీన భారీగా చేరికలు ఉన్నట్టు మన సమాచారం ఉంది.
చేరుతారు చేరుతారు. భారీగా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి, ఖాళీ అవుతున్నాయి. మేము చేర్చుకోక కొంతమంది బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు తెలుసా. రే కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అప్పుడు, ఆయనకు అవసరం లేకుండా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలను తీసుకున్నాడు కదా, అట్లా గిట్లా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఒక ఎమ్మెల్యేని కూడా ఇంతవరకు తీసుకోలే కదా. మేము వాళ్ళే వస్తాం, మేము ఇరవై మంది వస్తాం, ముప్పై మంది వస్తాం అంటే ఎందుకు వద్దంటారండి, రాని మరి.